పైగా భారతీయ జనతా పార్టీ తనంత తానుగా ఎన్డీఏతో కలిసి మేము 300 400 స్థానాలు అధిగమిస్తాము ఈ ఎన్నికల్లో అన్న ధీమా మాలో ప్రత్యేకంగా ఉంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అనేక రాష్ట్రాల్లో ఇప్పటికే పర్యటించటం, ఈ పర్యటనలు రానున్న ఎన్నికల సందర్భంలో రాజకీయ కార్యక్రమాల రూపం దాల్చడం జరగబోతోంది. దక్షిణాది రాష్ట్రాల్లో సుమారు 4 రోజుల పాటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి విస్తృత పర్యటన ఉండబోతోంది. అందులో భాగంగా ఈ నెల 17వ తేదీ ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఎన్డీఏలో భాగస్వాములైనటువంటి తెలుగుదేశం పార్టీ, అంతకు ముందు నుంచి మాతో కలిసినటువంటి జనసేన వారితో కలిసి ఒక సంయుక్త ర్యాలీ 17వ తేదీ, వారు ముందుగా అనుకున్నట్టుగానే 17వ తేదీ ఇది ఎన్డీఏ ర్యాలీగా జరగబోతోంది. దానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మరి అందరికీ సమాచారం ఇచ్చి దగ్గర జిల్లాల నుంచి పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ అభిమానులు కూడా సభకు రానున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈసారి అపారమైనటువంటి ప్రజాదరణని సాధించగలమన్న నమ్మకం బీజేపీ ఎన్డీఏ కూటమికి తెలుగు రాష్ట్రాల్లో కూడా ఉన్నది. సో కాబట్టి రానున్న ఎన్నికల షెడ్యూల్ని దృష్టిలో పెట్టుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఎన్నికల క్యాంపెయిన్ ప్రక్రియ ఏదైతే ఉన్నదో అది త్వరలో ప్రారంభం కాబోతోంది. సో ఈ 17వ తేదీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి రాక ఆంధ్రప్రదేశ్లో బీజేపీతో కూడిన ఎన్డీఏ కూటమి అత్యధిక సీట్లు సాధిస్తుంది అన్నదానికి ఒక ప్రధానమైనటువంటి వేదిక కానుంది. నేను చెప్పినట్లుగా గత కొద్ది సంవత్సరాల్లో నాకు దాదాపుగా 30 ఏళ్లకు పైగా అపారమైనటువంటి ఎన్నికల అనుభవం ఉన్నది. ప్రత్యేకంగా నేను 30 ఏళ్ల నుంచి జాతీయ సంస్థలతో కూడా, టైమ్స్ ఆఫ్ ఇండియా లాంటి సంస్థలతో, ఇండియన్ ఎక్స్ప్రెస్, అన్ని వేరియస్ Telugu, హిందీ, ఇంగ్లీష్ ఛానల్స్ అన్నిటికీ, పేపర్లన్నిటికీ పనిచేసిన అనుభవం, ఎన్నికల విశ్లేషకుడిగా పనిచేసిన అనుభవం నాకుంది. నేను 96 నుంచి ఎన్నికల్ని 91 నుంచి చూస్తున్నాను, 96 నుంచి చాలా నిశితంగా, 96 నుంచి ఈ రోజు వరకు ఏ పార్లమెంట్ ఎన్నికలో కూడా విజయం ఎవరిని వరించనుంది, ఎంత భారీ విజయం దక్కనుంది అన్నది గత 30 సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ కూడా ఇది ఎవరికి అంచనాకు దక్కనటువంటి అంశం. మొట్టమొదటిసారిగా ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కాకముందే నరేంద్ర మోదీ గారు మరొక్కసారి ప్రధాని అవుతారు, భారీ మెజారిటీతో గెలుస్తారు అన్నదానికి అన్న వాతావరణం దేశంలో ఏర్పడింది. ప్రపంచమంతా కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని మెచ్చుకున్న తీరు, భారతదేశం అన్ని రంగాల్లో సాధించినటువంటి అభివృద్ధి, 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా 11 నుంచి 5వ ర్యాంకుకి పెరిగినటువంటి ఎదిగినటువంటి పర్ఫార్మెన్స్, వచ్చే 5 సంవత్సరాల్లో దాన్ని 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మోదీ ఒక్కరే సాధించగలరన్నటువంటి ఒక ధీమా, వీటన్నిటి కారణంగా ప్రత్యర్థులనేవారు ఈ ఎన్నికల్లో కనిపించకుండా పోయారు. ఇటువంటి ఎన్నిక నేను 30 సంవత్సరాల్లో ఈ దేశంలో చూడలేదు. పార్లమెంట్ ఎన్నిక ఎవరు గెలవనున్నారు, ఎంత భారీ విజయం సాధించనున్నారు అన్నది 30 ఏళ్లుగా ఒక ఎన్నికల విశ్లేషకుడిగా మా అంచనాలకు రానటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో నెలకొంది. సో కాబట్టి దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ అద్భుత విజయంతో పాటు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా ఈ విజయంలో ఒక ప్రత్యేకమైనటువంటి భాగస్వామ్యం ఉండబోతుంది అన్నది తెలుగు ప్రజలుగా, తెలుగు రాష్ట్రాల కార్యకర్తగా మాకున్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆనందం. సో ముఖ్యంగా ఈ విషయాలు మీతో ప్రస్తావిద్దాం అనుకున్నాను. అలాగే స్థానిక అంశాల విషయాలకు వచ్చేసరికి నేను మీకు తెలిసినట్టుగా గత 3 సంవత్సరాలుగా విశాఖపట్నంలోనే నివాసం ఉంటూ విశాఖ అభివృద్ధికి ప్రతి వర్గం వారి సమస్యల్ని ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్ళి, ప్రధానంగా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విషయాన్ని, ఇది ప్రతి ఒక్క సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తూ అనేక వర్గాలకు సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించి ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందినటువంటి సమస్యలను, ఉత్తరాంధ్ర బీసీలకు ఉన్నటువంటి